బహుజనుల గుండె చప్పుడు మీ Bahujana nine News. బోధించు, సమీకరించు, పోరాడు.
నమస్తే, Bahujana nine News కి స్వాగతం. ఈ రోజు బెల్లంపల్లి నియోజకవర్గం బెల్లంపల్లి మండలం కన్నాల స్వయంభూ శ్రీ రాజరాజేశ్వర స్వామి బుగ్గ దేవాలయం నందు ధ్వజస్తంభ దాతలు సుంకూరి రాజేశ్వరి రాజేష్ గారు ప్రత్యక్ష ధ్వజస్తంభ ప్రతిష్ట సందర్భంగా పూజలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులకు ఆలయ కమిటీ శాలువాతో గౌరవంగా సన్మానించి పూజలు నిర్వహించడం జరిగింది. కార్యక్రమంలో మాజీ మార్కెట్ చైర్మన్ కారుకూరి రామచందర్ గారు, టీపీసీసీ వాస్టా ప్రచార కమిటీ జాయింట్ కన్వీనర్ నాతని స్వామి గారు మరియు నియోజకవర్గ అధికార ప్రతినిధి బత్తల రవి, బెల్లంపల్లి మండల అధ్యక్షులు సింగతి సత్యనారాయణ, కాంగ్రెస్ నాయకులు జక్కుల శ్రీధర్, కాంగ్రెస్ పార్టీ మండల వైస్ ప్రెసిడెంట్ సుంకరి శంకర్ గారు మరియు యువజన కాంగ్రెస్ సోషల్ మీడియా కోఆర్డినేటర్ బాలు యాదవ్, బెల్లంపల్లి మండల యువజన కాంగ్రెస్ నాయకులు బావండ్లపల్లి భరత్ మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులు ముత్తే భూమయ్య తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.